జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ప్రేరేపిత జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ జరిపిన ఆత్మాహుతి దాడిలో అమరులైన జవాన్లకు నివాళులు అర్పించారు. ఒంగోలు నగరంలోని బండ్లమిట్ట సెంటర్లోని కార్గిల్ స్తూపం వద్ద Vasavi Club Ongole Citizens, Vasavi Club Ongole సంయుక్త ఆధ్వర్యంలో అమర జవాన్ల స్తూపం వద్ద కొవ్వొత్తులు వెలిగించి వారికి అంజలి ఘటించారు. దేశ రక్షణలో జవానుల త్యాగం మరువలేందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు, కొప్పురావూరి భరత్సింహ, కార్యదర్శులు మద్దాలి శివప్రసాద్, కోశాధికారులు మరియు zone chairman Pabbisetti Govardhan, region chairman C H Satyanarayana, అధికారులు దర్శి మనోహర్, చంద్రశేఖర్, నేరెళ్ల శ్రీనివాసరావు, రాధారమణ గుప్తా, జంధ్యం, స్వర్ణసాయి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 అమరవీరులకు.
జై. కాదు ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తూ వచ్చిన ప్రతి మనిషికి కూడా కృతజ్ఞతలు. ఈరోజు పుల్వామా దాడిలో అమరులైన ఆ, సైనికులకి నివాళులు అర్పిస్తూ ఆ, ఇక్కడ అందరం కలవడం జరిగింది. జవహార్ అమర అమర సైనికులకు జవహార్ అమర సైనికులకు జవహార్ అమర సైనికులకు మా.
జోహార్ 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 అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ వాసవి క్లబ్ ఒంగోలు మరియు వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ ఆధ్వర్యంలో స్థానిక బండ్లమిట్టలోని కార్గిల్ స్తూపం వద్ద పుల్వామా దాడిలో అమరులైనటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లు నలభై మందికి నివాళులర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల తొం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఫిబ్రవరి పద్నాలుగున పాకిస్తాన్ ప్రేరేపిత జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ఆత్మాహుతి దాడి జరిగింది. దానిలో బా ఆ దాడిలో మన భారత సైనికులు నలభై మంది మరియు ఒక ఉగ్రవాది కూడా మరణించడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశం అంతటా కూడా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన బ్లాక్ డేగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మన వాసవి క్లబ్స్ తరపున ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది.